Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో ariselu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెండు రకాల ariselu చూపిస్తున్నాను, మామూలు ariselu, nuvvu pappu ariselu. Nuvvu pappu ariselu ఈ విధంగా చేసి చూడండి, నువ్వులు విడిపోకుండా నూనె పాడవకుండా చాలా బాగా వస్తాయి. అలాగే ariselu చేయడం కష్టం, పెద్ద పని అనుకుంటారు, ఏమీ లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని టిప్స్ పాటించి చేస్తే చాలా బాగా వస్తాయి. మొదటి నుంచి చివరి అరిసె వరకు చిల్లు పడకుండా మెత్తగా బాగా వస్తాయి. అరిసెలకి పెద్ద గ్లాస్తో రెండున్నర గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యం అండి, ఖచ్చితంగా రేషన్ బియ్యంతోనే చేసుకోవాలి. మన మామూలు సోనా మసూరితో చేసుకుంటే ariselu బాగా రావు, విడిపోయినట్టు అయిపోతాయి. బియ్యాన్ని బాగా కడుక్కోవాలి మూడు సార్లు అయినా. ఇలా బాగా కడుక్కున్నాక తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. పూర్తిగా ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాతే చేసుకోవాలండి. సరిగ్గా నానకుండా చేస్తే చాలా గట్టిగా ఉంటాయి. నేను బాగా ప్రొద్దుట నానబెట్టానండి. మార్నింగ్ నానబెట్టి మళ్ళీ అదే రోజు నైట్ కూడా బియ్యాన్ని ఒకసారి కడుక్కోవాలి. కడుక్కోకుండా ఉంచితే మరుసటి రోజుకి వాసన వచ్చినట్టు అయిపోతాయి. ఇలా బాగా కడుక్కొని తగినన్ని నీళ్లు పోసి మళ్ళీ మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. కొంతమంది అయితే రెండు రోజులు పూర్తిగా నానబెట్టి మూడో రోజున చేసుకుంటారు మెత్తదనం కోసం. కానీ ఇలా ఇరవై నాలుగు గంటలు నానబెట్టినా కూడా చాలా మెత్తగా వస్తాయి. ఇది మరుసటి రోజు ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత మరుసటి రోజు ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి బియ్యాన్ని బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కొని ఏదైనా చిల్లుల గిన్నెలోకి తీసుకోవాలి. చిల్లుల గిన్నెలోకి వేసి కొద్దిగా నీళ్ళు వాడే వరకు అలా ఉంచేసేయాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు అలా ఉంచితే సరిపోతుంది. పూర్తిగా నీళ్ళు వాడే వరకు కూడా ఉంచకూడదండి. పిండి తడిగా ఉండాలి కదా, తడిగా లేకపోతే ariselu బారావు. నేను ఒక మూడు నాలుగు నిమిషాలు అలా ఉంచేసాను. చూడండి, ఈ విధంగా ఉంటాయి. పట్టుకొని చూస్తే ఇంకా తడిగానే ఉంటాయి. ఇలా తడిగా ఉన్నప్పుడే మనం పిండి ఆడించుకోవాలి. నేను బయట ఆడించేసానండి. తడిపిండి ఆడే మిల్లులు విడిగా ఉంటాయి, అక్కడ ఆడించుకోవాలి. మనం మిక్సీలో అయినా ఆడుకోవచ్చు, కానీ ఎంతైనా కొద్దిగా గట్టిగా వస్తాయి. ఇలా పిండి ఆడించిన వెంటనే జల్లించుకోవాలి. అరిసెలకి పిండి ఎంత మెత్తగా ఉంటే అంత బాగా వస్తాయి. ఇది తడిపిండి కాబట్టి సరిగ్గా దిగదు. మధ్య మధ్యలో ఇలా చేత్తో కలుపుతూ జల్లించుకుంటే పిండి అంతా బాగా దిగుతుంది. అలాగే జల్లించుకునేటప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ పిండి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటే పని ఈజీగా అవుతుంది. చూడండి, ఇలా జల్లించుకున్నాం కదా. ఇలా జల్లించుకున్నది జల్లించినట్టుగా నొక్కు పెట్టి ఉంచుకోవాలి. ఇలా నొక్కు పెట్టుకోవడం వల్ల తడి ఆరకుండా ఉంటుంది. మీరు జల్లించిన వెంటనే ప్రతిసారి ఇంతే నొక్కు పెట్టి ఉంచుకోవాలి.
పిండంతా ఇలా జల్లించుకున్నాక నొక్కు పెట్టి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి. తడి ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు పాకం చూద్దాము. పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండున్నర గ్లాసుల బియ్యానికి అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. మనం తీసుకున్న బియ్యం కంటే కూడా పాకం తక్కువే పట్టుకోవాలండి. తడి పిండి కదా, ఎంత పిండి పడుతుందో తెలియదు కాబట్టి కాస్త తక్కువే పట్టుకోవాలి. అలాగే పెద్దవాళ్ళు పాకం పట్టేటప్పుడు కొంచెం పంచదార కూడా వేస్తారండి. పంచదార వేయడం వల్ల ariselu చిల్లు పడకుండా వస్తాయంట. ఇందులో పావు గ్లాస్ నీళ్లు పోసి పాకం రానివ్వాలి. నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ నీళ్లు పోసుకుంటే పాకం రావడానికి టైం పడుతుంది. ఒకవేళ బెల్లంలో ఇసుక, గడ్డి అలా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే ఇలా బెల్లం కరిగిన తర్వాత వడపోసి తీసుకోవచ్చు. అలాగే పాకం చాలా త్వరగా వస్తుందండి. ఎందుకంటే నీళ్లు తక్కువ పోసాం కదా, త్వరగా వస్తుంది. దగ్గరుండి చూసుకోవాలి. ఇలా చిక్కబడినప్పుడు ప్లేట్లో నీళ్లు పోసుకొని పాకం వచ్చిందో రాలేదో చూసుకుంటూ ఉండాలి. ఇది ఇలా బాగా చిక్కబడింది కదా, ఇప్పుడు ఒకసారి పాకం చూద్దాము. అరిసెలకి నీళ్ళల్లో వేసిన వెంటనే చూడండి, ఇలా దగ్గరగా అయ్యి లైట్గా ముద్దలా వచ్చింది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ ఉండ గట్టిగా ఉండదండి, మెత్తగానే ఉంటుంది. చూడండి, ఇలా దగ్గరగా రావాలి. ఇలా వస్తే ariselu మెత్తగా వస్తాయి. ఇంకాస్త ముదిరిందనుకోండి, అప్పుడు ariselu గట్టిగా కరకరలాడినట్టు వస్తాయి. అలా కావాలి అనుకుంటే ముదురు పాకం పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నాలుగు స్పూన్ల నూనె వేసి కలుపుకోవాలి. నూనె వేసి కలుపుకున్నాక కొంచెం కొంచెం తడిపిండి వేస్తూ కలుపుకోవాలి. ఎక్కడా కలపడం ఆపకూడదండి. కలపడం ఆపితే ఉండకట్టినట్టు అయిపోతుంది. అలాగే పిండి వేసేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేస్తే ఉండకట్టినట్టు అయిపోతుంది, మనం కలపలేము కూడా. పాకం వచ్చిన వెంటనే లేట్ చేయకుండా ఇంకా పిండి వేసి కలుపుకోవాలి. చూడండి, ఇది కొంచెం కొంచెం చిక్కబడుతుంది కదా. ఇలా చిక్కబడుతున్నప్పుడు చూసుకోవాలండి. పిండి వేసుకునేటప్పుడు ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే బాగా గట్టిగా అయిపోయింది అనుకోండి, అప్పుడు మీరు నాలుగు ariselu కూడా చేయకుండానే పిండి మొత్తం గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇలా గరిటె జారుడుగా ఉండాలి. ఇలా గరిటె జారుడుగా ఉంటే మనం వేసుకున్న పిండి సరిపోతుంది. అంతగా డౌట్ ఉంటే కొంచెం చేతికి నూనె రాసుకొని ముద్ద అవుతుందో లేదో చూసుకోవాలి. చూడండి, ఇలా ఉండలా అవ్వాలి. ఈ ఉండ మరీ పాకిపోయినట్టు ఉండకూడదు. బాగా పాకితే కనుక ఇంకొంచెం పిండి వేసుకోవచ్చు. నాకు ఇంత పిండి మిగిలిందండి. ఈ పిండి మళ్ళీ మీరు ఎండలో పెట్టుకొని మామూలు బియ్య పిండి వాడుకున్నట్టు వాడుకోవచ్చు. పిండి మిగిలినా కూడా పర్వాలేదు, కానీ పాకం ఎక్కువ అవ్వకూడదు. మళ్ళీ తడిపిండి అప్పటికప్పుడు కావాలంటే ఉండదు కాబట్టి. ఇప్పుడు ఒక ప్లేట్కి నూనె రాసుకొని ఒక నాలుగు ముద్దలు చేసుకొని ఉంచుకోవాలి. మిగతా పిండి పైన మూత పెట్టేసి ఉంచుకోవాలి. పిండి ఆరకుండా ఉంటుంది. చూడండి, ముద్ద ఈ విధంగా ఉండాలండి. లైట్గా పాకినట్టు ఉండాలి, నిలబడకూడదు. నిలబడినట్టుంది అంటే గట్టిగా ఉన్నట్టు, ఇలా ఉందంటే సమానంగా ఉన్నట్టు.
ఇప్పుడు nuvvu pappu ariselu కి నువ్వుల్లో కొంచెం పెరుగు వేసి కలుపుకోవాలి. పెరుగు మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పెరుగు వేసి కలుపుకోవడం వల్ల నూనెలో వేసినప్పుడు నువ్వులు విడిపోకుండా ఉంటాయి. ariselu ఒత్తుకోవడానికి ఇలాంటి కవర్లు కానీ, నూనె ప్యాకెట్ కవర్ కానీ, అరిటాకు కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా రెండు తీసుకోవాలండి. రెండు తీసుకొని రెండిటికి కూడా నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని మనం ముందుగా చేసుకున్న పిండి ముద్దలు ఉన్నాయి కదా, అవి ఈ విధంగా ఒత్తుకోవాలి. అరిసె ఒత్తేటప్పుడు కూడా చేతికి నూనె రాసుకొని ఒత్తుకోవాలి. ఇవి బాగా పల్చగా ఒత్తుకోకూడదండి, కొద్దిగా మందంగానే ఉండాలి. కొంచెం మందంగా ఉంటేనే అరిసె బాగుంటుంది. అలాగే nuvvu pappu ariselu మనం ముందుగా నువ్వులు పెరుగు కలిపి ఉంచుకున్నాం కదా, అందులో ఒకసారి ఇలా అద్దుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇవి ఇలా కొంచెం చిన్న సైజులో ఉంటేనే బాగుంటాయి, మరీ పెద్ద సైజులో చేసుకోకూడదు. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక కొంచెం పిండి వేసి చూసుకోవాలండి, మనకి వేడయిందో లేదో తెలుస్తుంది. చూడండి, వేసిన వెంటనే ఇలా పైకి పొంగింది అంటే వేడైనట్టే. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి అరిసి వేసి ఫ్రై చేసుకోవాలి. మంట మరీ తగ్గించకూడదు, మరీ హై ఫ్లేమ్లో కూడా ఉండకూడదు. అదే నూనె సరిగ్గా వేడవ్వలేదనుకోండి, అరిసెలా పైకి రాదు. అలాగే ఇది వేగడం కూడా చాలా త్వరగా వేగుద్ది. చూడండి, ఇలా రంగు మారింది కదా, ఇలా రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపును కూడా నూనె నురగ తగ్గింది అంటే ఇది వేగినట్టే. ఇలా వేగితే సరిపోతుంది. అలాగే ariselu ఒత్తుకోవడానికి ఇలాంటి సట్రాలు ఉంటాయండి. వేగిన అరిసెని ఇలాంటి సట్రం పైన వేసి ఒకసారి నొక్కుకోవాలి. ఎందుకంటే అరిసె నూనె చాలా పీలుస్తుందండి. ఇలా నొక్కుకోవడం వల్ల ఇందులో ఉన్న నూనె వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇలాంటి సట్రాలు లేవనుకోండి, చిల్లులు ప్లేట్ ఉంటే కనుక చిల్లులు ప్లేట్లో పెట్టి పైన ఏదైనా డబ్బాతో అయినా నొక్కుకోవచ్చు. ఈ సట్రాలు మనకి ఏ స్టీల్ షాపుల్లో అయినా, అలాగే ఇనప మూకుళ్ళు ఇనప సామాను అమ్ముతారు కదా, ఆ షాపుల్లో అయినా దొరుకుతాయి. నేను రాజమండ్రిలో రోజ్ మిల్క్ షాప్ ఉంటుంది కదండి, ఆ స్ట్రీట్లో మసీద్ ఎదురుగా ఉన్న షాప్లో తీసుకున్నాను. ఇదే విధంగా అన్ని ariselu వేయించుకోవాలి. చూడండి, nuvvu pappu అరిసె కూడా ఎంత చక్కగా ఉందో, నువ్వులు విడిపోకుండా బాగా వస్తుంది. ఇది కూడా అంతేనండి, అదేవిధంగా నొక్కుకోవాలి. ఇలా నొక్కేటప్పుడు కూడా గట్టిగా నొక్కకూడదు. ఈ విధంగా అరిసెలకి పాకం పట్టి చూడండి ఎంత బాగా వస్తాయో. ఒక్క అరిసె కూడా చిల్లు పడకుండా చాలా బాగా వస్తాయి మొదటిసారి చేసినా కూడా. ఇంతేనండి, ariselu తయారైనవి. అరిసెలన్నీ ఇలా వేయించుకున్నాక ఏదైనా స్టీల్ డబ్బాలో పెట్టుకుంటాం కదా, అలా డబ్బాలో పెట్టుకునేటప్పుడు డబ్బా అడిగిన పుల్ల ముక్కలు పెట్టి దానిపైన ariselu పెట్టుకుంటే అరిసెల్లో ఉన్న నూనె కిందకు వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.